ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. Welcome to Lakshmi's Designer Hub. ఈ రోజు కలెక్షన్ వచ్చేసి కట్ సారీస్ అండి. ఇవన్నీ ముక్కల చీరలు, మనకి జాయింట్ అనేది కుచ్చులలో వెళ్ళిపోతుంది. కలర్ వచ్చేసి ఎల్లో కలర్ అండి. కాస్ట్ వచ్చేటప్పటికి టూ నైంటీ నైన్. కావాల్సిన వాళ్ళు కొంచెం ఫాస్ట్గా అయితే కాంటాక్ట్ అవ్వండి. దీంట్లోనే డిఫరెంట్ మోడల్స్ అన్నీ మిక్స్ చేసామన్నమాట. మీకు ఏది నచ్చితే అది వెంటనే అయితే బై చేసుకోండి. ఎందుకంటే ఒకే ఐటమ్ ఇచ్చినప్పుడు ఒకే ఐటెంలో టూ తీసుకుంటే మాకు వేస్ట్ అవుతున్నాయి అని అంటున్నారు చాలామంది. అందుకని అన్నీ మిక్స్ అండ్ మ్యాచ్ అనమాట. మీకు ఏది నచ్చితే అది వెంటనే అయితే బై చేసుకోండి. కాస్ట్ వైజ్ కూడా very very reasonable, two ninety nine only, shipping extra. ఇప్పుడైతే నెక్స్ట్ కలర్ అయితే చూసేద్దాం. ఇదైతే మంచి హల్దీ ఫంక్షన్స్కి మంచిగా యూజ్ అయిద్దండి. ఎల్లో కలర్ అనమాట. నెక్స్ట్ వన్ చూసేద్దాం. ఇది వచ్చేసి మనకి మెరూన్ షేడ్లోనే పింక్ కలర్ అండి. కలర్ అయితే డిఫరెంట్గా ఉంది. మెటీరియల్ కూడా చూపిస్తాను, దగ్గర నుండి చూసుకోండి ఒకసారి. షిమ్మర్ వస్తుంది మనకి, ఫ్లెక్సిబుల్గా ఉంటుంది. లాస్ట్ టైం మీరు షిమ్మర్ సారీస్ ఆర్గంజా బేస్లో చూసారు చిమ్మి జిమ్మిచూలోనే. బట్ ఇవి అయితే మనకి ఏంటంటే షిమ్మర్లోనే వచ్చేసాయి. ఫ్లెక్సిబుల్గా ఉంది. మెటీరియల్ కూడా మనకి ఏంటంటే మెత్తగా ఉంది. ఆర్గంజా ఏంటంటే కొంతమంది మేము వేర్ చేయలేం కదండి అని అంటున్నారు. ఇవైతే ఫ్లెక్సిబుల్గా ఉంటాయి. మన స్కిన్కి కూడా ఇరిటేషన్ అస్సలు ఉండదు, అంత బాగుంటుంది. పిల్లలకి ఈవెన్ డ్రెస్సెస్కి దానికి కూడా చాలా బాగుంటుంది. ఏది నచ్చితే అది మాత్రం వెంటనే అయితే బై చేసుకోండి. వీడియోకి రియాలిటీకి ఇవి కొంచెం లిటిల్ బిట్ అయితే కలర్ డిఫరెన్స్ అయితే వస్తాయి. కంపల్సరిగా మీకు ఓకే అనుకుంటేనే బై చేసుకోండి. ఇది పింకిష్ రెడ్ అండి. ముక్కల చీరలు, జాయింట్ అనేది కుచ్చులలో వెళ్ళిపోతుంది. నేను అది క్లారిటీగా చెప్తున్నాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు, వీడియో వాయిస్నే బై చేసుకోండి. ఇవి వచ్చేసి క్రష్ షిమ్మర్ అండి. షిమ్మర్లోనే మనకి క్రష్ షిమ్మర్. ఇవి కోకో సిల్క్ అని కూడా అంటారు. మనకి మెటీరియల్ వచ్చేసి జిమ్మిచూనే, జిమ్మిచూలోనే కోకో సిల్క్ అనమాట. క్రష్డ్ సిల్క్ వస్తుంది. డిఫరెంట్గా ఉంటుంది. లాంగ్ ఫ్రాక్స్కి కానీ లెహెంగాస్కి కానీ క్రాప్ టాప్స్కి కానీ అన్నిటికీ బాగుంటుంది. ప్రైస్ వచ్చేటప్పటికి రెండు వందల తొంభై తొమ్మిది, షిప్పింగ్ ఎక్స్ట్రా. సిఓడి ఆప్షన్ లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే are GPay. Video చూసి వస్తున్నారు, లాస్ట్ మినిట్లో సిఓడి ఆప్షన్ లేదా సరే అని చెప్పేసి వెళ్ళిపోతున్నారు. సిఓడి లేదు అని చెప్పి వీడియోలో ఇన్నిసార్లు మెన్షన్ చేస్తున్నాము. మీకు ఓకే అనుకుంటేనే రండి వాట్సాప్లోకైనా, లేదు అంటే రావద్దు. ఎందుకంటే మీ టైం వేస్ట్, మా టైం వేస్ట్. సిఓడి ఆప్షన్ అయితే మా దగ్గర లేదు. మా దగ్గర ఓన్లీ ఆన్లైన్ పేమెంటే. మీకు ఓకే అనుకుంటేనే రండి. ఇది వచ్చేసి మెరూన్ కలర్ అండి. స్నఫ్ కలర్లోనే కొంచెం మనకి మెరూన్ కలర్ మిక్స్ అనమాట. కలర్ అయితే ఇది కూడా డిఫరెంట్గా ఉంది. మీకు రియల్ పిక్ కావాలి అన్న నేను పిక్ అయితే ప్రొవైడ్ చేస్తాను, తర్వాత మీరు బై చేసుకోవచ్చు. కాస్ట్ వైజ్ అయితే వెరీ వెరీ రీజనబుల్ అండి. Two ninety nine only, shipping extra. కావాల్సిన వాళ్ళు కొంచెం ఫాస్ట్గా అయితే కాంటాక్ట్ అవ్వండి.
ఇంకోటండి, రెండు వీడియోస్లో టూ సారీస్ సెలెక్ట్ చేసుకొని ఫ్రీ షిప్పింగ్ అడుగుతున్నారు. అసలు కొన్ని వీడియోస్కి ఇప్పుడు ఈ రోజు వీడియో కూడా ఫ్రీ షిప్పింగ్ అయితే మేమేం అనౌన్స్ చేయట్లేదు. దాంట్లో ఒకటి దీంట్లో ఒకటి మీరు సెలెక్ట్ చేసుకొని టూ అయితే మాకు ఫ్రీ షిప్పింగ్ ఇవ్వచ్చు కదా అని అడుగుతున్నారు. అలా ఇవ్వడానికి అయితే అవ్వదండి. ఇచ్చింది ఒక్క వీడియోకే, ఓన్లీ జిమిచూ జిమిచూ కట్ శారీస్కి మాత్రమే ఆఫర్ అనేది ఇచ్చాము. ఆ ఆఫర్ అన్నిటికీ యూజ్ అయిద్ది అని అనుకుంటే అది నేనైతే ఏం చేయలేను. నేను చెప్పేది నేను వీడియోలో క్లారిటీగా చెప్తున్నాను. ఆఫర్ ఇస్తే ఏ వీడియోకైతే ఆఫర్ ఇస్తానో ఆ వీడియోలో రెండు తీసుకుంటే మాత్రమే మీకు ఫ్రీ షిప్పింగ్ అనేది వస్తుంది. అంతేకాని దానిలో ఒకటి దీంట్లో ఒకటి దీంట్లో ఒకటి దాంట్లో ఒకటి సెలెక్ట్ చేసుకుంటాం ఫ్రీ షిప్పింగ్ వస్తుంది కదా అని మీరు అనుకుంటే దానికి నేనైతే ఏం చేయలేను. ఈ వీడియోకైతే ఫ్రీ షిప్పింగ్ ఏం లేదు. మీరు రెండు తీసుకోండి మూడు తీసుకోండి, షిప్పింగ్ ఛార్జెస్ మాత్రం ఎక్స్ట్రానే. సిఓడి ఆప్షన్ లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే are GPay. ఇది వచ్చేసి పాచి కలర్ అండి, పాచి గ్రీన్లో షిమ్మర్ షైనింగ్ అనమాట. అసలు కలర్ చూడండి చాలా చాలా బ్రైట్గా ఉంది. ఈవెన్ ఏంటంటే లాంగ్ ఫ్రాక్స్కి, లెహెంగాస్కి, క్రాప్ టాప్స్కి అన్నిటికీ సెట్ అవుతుంది. ఇవి వచ్చేసి మనకి కోటా అండి, కోటాలో సీక్వెన్సీ అనమాట. అసలు మెటీరియల్ అయితే చాలా చాలా బాగుంది. లెనిన్ కాటన్లోనే కోటా మిక్స్ అనమాట. ప్యూర్ లెనిన్ కాటన్ అయితే వస్తుంది. ఎక్కడన్నా వస్తే చిన్న మరక ఏమన్నా వస్తుంది కానీ ఓవరాల్గా సారీస్ అయితే చాలా చాలా బాగున్నాయి, ఎవ్వరూ మిస్ చేసుకోవద్దు. ప్రైస్ వచ్చేటప్పటికి టూ నైంటీ నైన్. యాక్చువల్గా ఏంటంటే మనం ప్లెయిన్ లెనిన్ శారీసే కట్ శారీస్ ఈ కాస్ట్కి అమ్ముతున్నాం. అలాంటిది మీకు చూడండి థ్రెడ్ వర్క్ వచ్చింది, జెరీ లైన్ వచ్చింది, that self sequence work వచ్చింది. చాలా బాగుందండి. ఈవెన్ ఏంటంటే లాంగ్ ఫ్రాక్స్కి లెహెంగాస్కి అన్నిటికీ యూజ్ చేసుకోవచ్చు. ఇదైతే కోకో సిల్క్ వస్తుందండి. మెటీరియల్ ఫ్లెక్సిబుల్గా ఉంటుంది, ఫుల్ ఆఫ్ షైనింగ్ కూడా ఉంది. చూసారు కదా షైనింగ్ చూడండి ఎంత బాగుందో. లైట్ వెయిట్ కూడా ఉంటుంది. ఇది పర్టికులర్గా చెప్పాలి అంటే చాలా లైట్ వెయిట్ ఉంటుంది, చాలా బాగుంటుంది కూడా. మెటీరియల్ ఫ్లెక్సిబుల్గా ఉంటుంది. ఈవెన్ డ్రెస్సెస్ అది డిజైన్ చేయించుకున్నా కూడా బాగుంటుంది. నెక్స్ట్ వన్ వచ్చేసి వైట్ కలర్ అండి. చాలా మంది రీసెంట్గా అడుగుతున్నారు వైట్ కలర్లో పెట్టండి అని. ఇది వైట్ కలర్లో బ్రాసో అనమాట. ఇది కూడా ప్రైస్ వచ్చేటప్పటికి టూ నైంటీ నైన్ ఓన్లీ. ఎక్కడన్నా చిన్న మిస్ప్రింట్ మాత్రం రావచ్చు. శారీ లెంత్ ఉండేటప్పుడు వచ్చేటప్పటికి ఆరు మీటర్లు వస్తుందండి. మీరు బ్లౌజ్ అనేది రన్నింగే ఉంటుంది, పళ్ళూస్ రన్నింగే ఉంటాయి. ఆ పళ్ళూసు మనకి బ్లౌజ్లు అన్నీ సపరేట్ సపరేట్ ఉన్నప్పుడు డ్రెస్సెస్ అది మనం డిజైన్ చేసుకోవడానికి కన్వీనియంట్గా ఉండవు. ఇలా అయితే మీకు ఫ్రీగా ఉంటుంది. ఇది టిష్యూ వస్తుందండి. టిష్యూలోనే సెల్ఫ్ జకార్డ్ అనమాట. సెల్ఫ్ జకార్డ్ డిజైన్, డిజైన్ కూడా అర్థమవుతుంది కదా, కింద బోర్డర్ అనమాట. ఇది కూడా ప్రైస్ అంటే టూ నైంటీ నైన్ ఓన్లీ. ఇవి వచ్చేసి ప్లెయిన్ అండి. కలరు లైట్ శ్రీ గ్రీన్ వస్తుందండి. కలర్ అయితే డిఫరెంట్గా ఉంటుంది, ప్లెయిన్ కలర్ అనమాట. రంగోలీ మెటీరియల్ వస్తుంది. ఇది కూడా అంతే ఆరు మీటర్లు ఉంది. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి ఆనంద్ కలర్ అండి. ఇది కూడా అంతే సాటిన్ వచ్చింది. ఇది మెటీరియల్ అయితే చాలా బాగుంది, చాలా మెత్తగా ఉంది. డ్రెస్సెస్ అది ప్లెయిన్ డ్రెస్సెస్ అది డిజైన్ చేసుకోవడానికి అసలు డౌట్స్ అనేది పెట్టేసుకోకుండా తీసుకోవచ్చు. ఇందాక బ్లూ కలర్లో మీకు డిజైన్ అర్థం కాలేదు కానీ పింక్లో చూడండి పర్ఫెక్ట్గా అర్థమవుతుంది డిజైన్ అనేది. మనకి షిమ్మర్ ఉంది, that self brocade design ఉంది, కింద వచ్చేసి జెరీ బోర్డర్స్ అనమాట. ఇలాంటివి ఏంటంటే పార్టీ వేర్గా కూడా వేర్ చేసుకోవడానికి బాగుంటాయండి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి గ్రే కలర్ అండి, లాస్ట్ వన్. ఇది కూడా మనకి linen cotton, pure linen కాటన్లో అయితే వచ్చేసింది. ఇలాంటి వాటికి ఏంటంటే కొంచెం డిఫరెంట్గా కాంట్రాస్ట్ బ్లౌజ్లు ఏదన్నా సెట్ చేసుకున్నారనుకోండి బాగుంటుంది. ఇది ఈరోజు కలెక్షన్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. నెక్స్ట్ మంచి వీడియోతో కలుద్దాం. Thanks for watching.